Welcome to SR7TV NEWS. వాడివేడిగా మండల సర్వసభ్య సమావేశం. ఈవోపీఆర్డి అవినీతిపై నిలదీసిన సర్పంచులు. సత్యవేడు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం నాడు ఎంపీపీ ప్రతిమారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశం వాడివేడిగా జరిగింది. సర్పంచుల సంఘం అధ్యక్షుడు మధురాజ్ దాస్, కుప్పం సర్పంచ్ రవిరెడ్డి, ఎంపీటీసీ రామయ్యలు ఈవోపీఆర్డి కురుక్షరెడ్డిపై ప్రతి ఒక్క సర్పంచ్కి ఫోన్ చేసి చేసిన వర్కర్లకు 10% కమిషన్ ఇవ్వాలని, లేని పక్షంలో జిల్లా ఉన్నతాధికారులకు మీపై ఫిర్యాదు చేస్తామంటూ సర్పంచులను బెదిరించడంపై సర్పంచులు మధురాజు, రవిరెడ్డిలు మండల సర్వసభ్య సమావేశంలో ఈవోపీఆర్డీని నిలదీశారు. అన్నవరం చెరువు వేలంపేటలో 2,22,000 చెరువు వేలం పాట వేయగా దీనిలో కమిషన్ 10% 25,000 రూపాయలు ఇవ్వాలంటూ సర్పంచ్ని ఈవోపీఆర్డీ డిమాండ్ చేశారు అంటూ సమావేశంలో అధికారిని నిలదీశారు. దాస్ కుప్పం పంచాయతీలో జరిగిన వర్కులకు రవిరెడ్డిని 10% కమిషనర్ ఇవ్వాల్సిందేనని ఒత్తిడి తెచ్చి, లేదంటే నీపై జిల్లా అధికారులకు ఫిర్యాదు చేస్తానంటూ బెదిరింపులకు దిగారు. అధికారి ఇలా ఇలా ప్రతి ఒక్క సర్పంచ్కి ఫోన్ చేయడం, బెదిరించడం, కొంతమంది ఇచ్చిన డబ్బులు తీసుకొని మళ్లీ అవసరం వచ్చినప్పుడు బెదిరించి వారి నుండి నగదు పొందడం ఈయన అలవాటుగా మారిందంటూ సర్పంచులు ఆరోపించారు. వాడివేడిగా సాగిన ఈ మండల సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ, ఎంపీడీఓ ఈఓపీఆర్డీపై వచ్చిన ఆరోపణలను పూర్తిస్థాయిలో విచారించి అతనిపై తగు చర్యలు తీసుకుంటామని ఎంపీపీ ప్రతిమారెడ్డి, ఎంపీడీఓ చంద్రశేఖర్ల సమావేశంలో హామీ ఇవ్వడంతో ఘర్షణ కాస్త సద్దుమణిగింది. ఈ మండల సర్వసభ్య కార్యక్రమంలో సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
దానికి సంతకాలు చేయలేదు. అయ్యా ఈవోపీఆర్డి గారు, ఈ సమావేశం మా అందరి ముందర, పాత్రికేయ మిత్రుల ముందర, అందరి ముందర తెలియపరుస్తున్నాను. ఎవరు పని చేసినారో నా దగ్గరికి ఇంతవరకు అయ్యా నాకు మీ యొక్క తీర్మానం కావాలని అడగల. సరే, పనిచేసిన వ్యక్తి రాకపోయి ఉండొచ్చు, ఎవరిదైనా కనీసం పంపించారా? ఆ ఇదిగా లేదు. మరి మా సంప్రదించకుండా 2020లో జరిగిన పనికి ఈరోజు ఈఓపిఆర్డి గారు నన్ను తీర్మానాల మీద సంతకం పెట్టమంటున్నారు. అయ్యా, ఇది ఏ రకమైన న్యాయం? నేను ఏ రకంగా పెడతాను? వాళ్ళు నన్ను సంప్రదించలేదు, కనీసం నాతో ఇంతవరకు ఒక వ్యక్తి ద్వారా అయినా నాకు ఇంతవరకు తీసుకురాలేదు. మరి ఏ రకంగా నేను దాని మీద చేయాలంటే మీరు అలానే చెప్పి రిటర్న్గా నేను సంతకం పెట్టనని చెప్పి నాకు రిటర్న్గా మీరు స్టేట్మెంట్ రాసి ఇవ్వమని నన్ను బెదిరిస్తారు. నేను రిటర్న్గా రాసి ఇవ్వడం ఏంటంటే, నేను సర్పంచ్ని, అంటే నాకు తెలియపరచడం లేదు, నా దగ్గరకు రాలేదు, పైపెచ్చి నేను సంతకం పెట్టాలంటే ఎక్కడ పోయి పెట్టాలా? లేదంటే మీరు రిటర్న్గా రాసియాలంటే, లేకపోతే నా మీద కంప్లైంట్ చేస్తారు. ఏమైనా కంప్లైంట్ చేస్తారయ్యా?
మేమేమైనా తప్పులు చేస్తున్నామా? లేదు, మేము సర్పంచులు మీతో అవసరం లేదు తీర్మానాలకి, మేము చెప్పినప్పుడు ఎక్కడైనా తీసుకుపోయి పెట్టాలి అంటే మీరు ఎక్కడ తీసుకుపోయి పెట్టమన్నా పెడతారు. ఇది ఒకటి. అలాగే 2016లో, 2015లో మా రాజగోపాలపురం గ్రామంలో మంచినీళ్ళు గుంట ఇంతకుముందు ఎక్స్ సర్పంచ్ రాధికా రోసయ్య గారు పనిచేశారు. ఆ రోసయ్య గారు పనిచేసిన దాంట్లో టోటల్గా గుంట పనిచేశారు. పనిచేసిన దానికి ఎంబుక్ రికార్డ్ చేశారు. ఎంబుక్ రికార్డ్ చేసింది మళ్ళా పడిపోయింది ఆ గుంట. ఫైనల్ బిల్లు వరకు రాలేదు. 2 సార్లు కట్టడం, దాన్ని పడిపోవడం. సరే, దాన్ని అయిన తర్వాత 2019లో రామచంద్రరాజు అనే వ్యక్తి ఆ గుంట పని చేయించినాడు. చేయించి 3,70,000 రూపాయలు బిల్లుగా చెల్లింపులు జరిగినాయి. రెండోది ఇంకా 3 లక్షల రూపాయలు బిల్లులు రావాలంటున్నారు. అయ్యా, దానికి సంబంధించి నన్ను ఇంతవరకు సంప్రదించలేదు. మీరు పర్యవేక్షణ అధికారి, మా పంచాయతీలో ఏం జరుగుతున్నది, ఎవరు ఏం బుక్కులు తీసుకొస్తున్నారు, ఏమవుతున్నది మీరు చూడాలా? నన్ను తీసుకొచ్చి సంతకం పెట్టండి, మీరు పేమెంట్ రిలీజ్ చేయండి అంటే రోసయ్య గారు పనిచేసినారు. రోసయ్య గారు పనిచేస్తే మొత్తం ఆర్ఆర్ స్టోన్ మొత్తం ఆయన తీసుకొచ్చినాడు. దానికి సంబంధించిన చెల్లింపులు జరిగినాయి. ఇనిషియల్గా ఒక పేమెంట్ అయింది, పాత పేమెంట్లు అయినాయి. మరి ఇప్పుడు రామచంద్రరాజు అనే వ్యక్తి ఆల్రెడీ 3,70,000 రూపాయలు పేమెంట్ కూడా అయిపోయినాయి. మళ్ళీ 3,21,000 మళ్ళీ ఎంబుక్ తీసుకొని వచ్చినారు అంటున్నారు. మరి మీరు పర్యవేక్షణ అధికారం ఉండి ఆ ఎంబుక్కులు తెప్పించుకొని ఎంబుక్కులు తీసుకొచ్చుకొని ఈ విధంగా ఉన్నప్పుడు అయ్యా ఆర్ఆర్ స్టోన్కి ఇంతకుముందు దాంట్లో చెల్లింపులు జరిగినాయా? చెల్లించుంటే మళ్ళీ దీంట్లో కూడా ఎందుకు రాశారు? రెండోసారి చెక్ మెజర్మెంట్లో ఎంబుక్కులు ఎట్లా చేసినారు? ఒకవేళ రెండోసారి చేసినంటే అతను దానికి లిఫ్ట్ చేయడం, మళ్ళీ తిరిగి చేర్చడం, వీటికే కదా చేయాలా? ఇవన్నీ నేను అడుగుతున్నాను. ఈ విధంగా ఉన్నాయా? మీరు ఎంబుక్కులు చెక్ చేశారంటే అయితే మీకు అవసరం లేదు, మీరు సంతకాలు పెట్టండి. అయ్యా, ఈ సంతకాలు పెట్టండి, కనీసం వాళ్ళ దగ్గర రానిగా రాలేదయ్యా, సర్పంచ్కి ఏం గౌరవిస్తున్నారు మీరంటే, లేదు మీ మీద కంప్లైంట్ రాస్తాము.
కూర్చోవటం అప్పుడు ఇంకా సర్పంచుల్ని ప్రథమ పౌరుల్ని ఇంకా అవమానకరంగా చేయటమే కదా.
అలా కాదు.
అట్ట కాదు, అట్ట కాదు, అట్ట కాదు, అట్ట కాదు. నేను కూడా ఒక సర్పంచ్గా చేశాను. సర్పంచులు ఎంపీటీసీగా, నేను ఎంపీటీసీగా నాకు కూడా సర్పంచులు చెక్కులు ఇచ్చినారు, నా దృష్టికి కూడా తీసుకొచ్చినారు. ఇంత బస్సు పట్టించిన ఆయన్ని మీ స్టేజీ పక్కన కూకోవటం ఇది ఎంతవరకు న్యాయము? అదే కాకుండా సర్పంచ్ అంటే అర్థమైంది. ఎంపీడీఓ గారు మీరు ఇవ్వాలి వాళ్ళ సొల్యూషన్. వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళ సబ్జెక్ట్ తెలియటం లేదు. సబ్జెక్ట్ పైన మీటింగ్లు పెట్టుకొని ఇలా అందరికి సొల్యూషన్ ఇవ్వాల్సిన హక్కు ఎవరికి? ఎవరు ఇవ్వాలా? మీరు ఇవ్వాలి. సర్పంచ్ అంటే ఏంది? సర్పంచ్ అంటే ఎవరు? ఆ పంచాయతీ ప్రథమ పౌరుడు. రాష్ట్రపతి ఎంతో సర్పంచ్ అంత, రాష్ట్రపతి భవనం ఎంతో సర్పంచ్ భవనం అంత. ఇప్పుడు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలా? మీరు ఇచ్చేస్తారా? అవును, గ్రామ సభకి రాడు సెక్రటరీలు, ఇప్పుడు పిఆర్డిఓ, ఎంపీడీఓ, డిపిఓ, డిఎల్పిఓ మీరందరూ కలుసుకుని కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారా? లేదా ఆ గ్రామ సభ జరుపుతారా? లేదు. మీరు కలెక్టర్ రాస్తారు, ఈ విధంగా నిరాకరిస్తున్నాడు సర్పంచ్ అనేసి. సర్పంచ్ సంజయ్ నోటీస్ కూడా ఇస్తాడు సర్పంచ్కి. ఇచ్చినా మాత్రం కలెక్టర్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఆయన ఇచ్చేస్తాడా? ఎవరికి ఉన్నది అది? సర్పంచ్కే ఉంది, ఆ పంచాయతీకే ఉంది. ఆ పంచాయతీలో ఉన్నటువంటి మెంబర్స్ అక్కడ కూర్చొని వారు ఉందా లేదా చూపించుకొని మినిట్లో రాసుకొని అప్పుడు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలా ఇవ్వకూడదా, ఎందుకు కారణంతో ఎందు చేత ఇవ్వనంటున్నారు, కారణాలు తెలుపుతూ దాంట్లో రాస్తూ ఉపయోగపడితేస్తారు, ఉపయోగపడిపోతే ఎవరు? మరి పంచాయతీకి వచ్చే నిధుల్ని దాన్ని దుర్వినియోగం చేసేదానికి ఆఫీసులు తప్ప, లేదా దాన్ని సద్వినియోగం చేసేదానికి ఆఫీసులు తప్ప, ఒక సర్పంచ్ హక్కు. ఎవరి హక్కు? సర్పంచ్ మొత్తం కూడా తినేస్తాడు. మళ్ళీ రిక్వైర్ చేయాలంటే, రిక్వైర్మెంట్ చేయాలంటే మీరు, కట్టాలంటే ఎవరు? సర్పంచ్. సెక్రటరీ కూడా ఎంతవరకు? సెక్రటరీ కూడా ఎంతవరకు కూడా ఉండి పని చేయించేదానికే కదా సెక్రటరీ కూడా. సెక్రటరీ బెదిరింపు లేనిది, పిఆర్ఓ బెదిరింపు లేనిది, నాలాంటి సర్పంచ్ కానీ ఉండుంటే ఈ రోజు ఎంపీ ఆఫీసర్ లేదు ఈ మీటింగు ఆయన ఇంటికి వెళ్ళినట్టు. ఆయనకి తెలుసో తెలియదు ఆయనకి, ఆయన ఏ ఊరో ఏమో. ఇది పద్ధతి కాదు. ఎంపీడీఓ గారు ఆయన అడిగిన దాంట్లో తప్పు లేదు. మీది మిమ్మల్ని
పరమైన చర్యలకు మీరు ఆదేశించవలసిందిగా కోరుతూ దీని మీద ఓటింగ్ పెట్టండి. ఈ ఓటింగ్ లో వచ్చిన దీని ప్రకారం అతని మీద శాఖాపరమైన చర్యలకి ఆదేశించమని మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఒక గ్రామంలో ఒక ఎంపీటీసీ గానో ఒక సర్పంచ్ గానో వస్తున్నా అంటే వాళ్ళ కుటుంబ నేపథ్యము, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు నడుచుకునే తీరును, వాళ్ళు చెప్పిన హామీలు విధి విధానాలను చూసి ఓట్లేస్తారు, గెలుస్తారు. అంటే మేము వాళ్ళు గౌరవమైన వ్యక్తులే కదా. దారిలో పోయేవాడు, బంగారు అమ్ముకునేవాడు, తాగుబోతాడు కాదు కదా, కాదు కదా. ఇప్పుడు ఎవరైనా కూడా విచారించండి, అది చేయండి. సత్యవేడులో ఎప్పుడైనా అధికారుల్ని ఎప్పుడైనా మేము ఇబ్బంది పెట్టున్నామా? ఎంపీడీఓ గారు కూడా 2 ఏళ్ళు అయింది మన ఊరికి వచ్చి, సెక్రటరీలు ఉన్నారు, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరితోనా మేము ప్రవర్తన సరిగ్గా లేకుండా ఇది లేకుండా మేము ఏమన్నా ప్రవర్తించున్నామా? ఒక ఉద్యోగస్తులు ఇప్పుడు సెక్రటరీ, ఈఓపిఆర్డి, ఎంపీడీఓ, మళ్ళా అన్ని ఏ చేయకుండా మనంతా కుటుంబ సభ్యులు తప్పకుండా కూడా చెప్పుకోవాలా, అట్లా కాదు ఇట్లా కాదు అని చేసుకోవాలి. ఇప్పుడు నేను విషయానికి వస్తాను. కొత్తగా మనకి కరుణాచల్ రెడ్డి గారని ఈఓపీఆర్డి గారు వచ్చినారు. వచ్చిన తర్వాత ఈ క్లాప్ మిత్రాలకు పూర్తి వాళ్ళకి సంతకాలు పెట్టాలంటే నేను చెప్పినాను, సార్ డబ్బు పెట్టేదాని గురించి ఇబ్బంది కాదు, ఒక నెల నాకు 6 మంది ఉన్నారు, 36,000 రూపాయలు ఒక నెల పెడతాం. రెండో నెల ఏం చేస్తారు, మా ఇంటి కూడా వచ్చి కూర్చుంటారు. దాని తర్వాత ఏం చేస్తారు, మా రెడ్డి దుడ్డు తినేసాడు అంటారు, గ్రామంలో తెలియదు. మా ఎంపీటీసీ గారిని కూడా అడిగి చూడండి, 8 లక్షలు వాళ్ళ రెండు చేరినప్పటి నుంచి నేను తినేసినాను అనేసి వాళ్ళు మా ఊళ్ళో తిరుగుతా, అది ప్రతి ఒక్క నాయకుడు కాడికి ప్రతి ఒక్క దగ్గరికి పోతున్నారు. ఎవరైనా పంచాయతీలో 2 సంవత్సరాలు అయింది వాళ్ళు పనికి వచ్చి, వాళ్ళు వచ్చి 2 సంవత్సరాలు అయింది పని. సరే మళ్ళీ వేసినాము, మనం జీరో అకౌంట్లు చేస్తాం, ఏం చేస్తాము, ఆయన సంబంధం లేదు. ఎందుకంటే ఆయన మన పర్యవేక్షణ అధికారి. తప్పు చేస్తే కట్టిస్తామా? కోటి రూపాయలు కట్టా నేను, కోటి రూపాయలు అర్ధగంట కట్టిస్తా, నాకు పైన మామూలు నువ్వు ఇస్తావా? ఇప్పుడు ఏం జరిగిందంటే నా పంచాయతీలో సక్రమంగా నిధులు దుర్వినియోగం జరిగినాయి. మొత్తం 4 సంవత్సరాలు ఫస్ట్ ఆడిటింగ్ చేస్తున్నా నేనే. ఇప్పుడు లెక్కలు కూడా వస్తే తీసుకో, బిల్లులు ఉన్నాయి ఇస్తా తీసుకో చేసుకో, తప్పులేదు, అది మీ విధులు, తప్పు కాదు. దాన్ని వచ్చి ప్రభుత్వం అంటే ఒక సిస్టమ్ ఉండాలి. సెక్రటరీ, ఈఓపిఆర్డి, మండలానికి DDO office, MPDO, DLPO, DPO, తర్వాత కాకపోతే కలెక్టర్. ఇట్లా జరిగిన తర్వాతనే పత్రికల వారికి కానీ ఎవరికైనా ఇవ్వాలి. మా మీద కొత్తమారి ఒక సర్పంచ్ మీద ఇచ్చి మేము డబ్బు తినేసినామని పేపర్లో ఈయన ఇచ్చారంట. ఆ యోసనతను కూడా మా పక్కూరే కదా, మేము ఒకరే కదా, తెల్లారితో లేస్తే మొక్కలు చూసుకునేవాళ్ళే కదా. ఎవరు రామచంద్ర ఇచ్చినట్ట, నా పలానా ఆయన సార్ ఇచ్చినట్ట, వాళ్ళు ఇస్తే మేము చేస్తే తప్పే, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. ఇది అయిన తర్వాత మన డిఎల్పీ వాళ్ళు వీళ్ళు వచ్చి మరుసటి రోజు అదే స్టేట్మెంట్ మీద ఒక అధికారిగా ఖండన ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే, ఈ రోజు మా పెద్ద బాబుని కూడా తీసుకొచ్చి ఉన్నారు. వాళ్ళ స్నేహితులు ఆ పాపకు ఫోన్ చేసి మీ డాడీ ఏదో డబ్బు తినేసినాడు అనేసి వచ్చున్నది, మాకు ఫోన్ చేస్తున్నారు నలుగురు ఐదుగురు, నాకు అవమానం ఉండదు నాయన అని ఏడుస్తారు. ఈ రోజు నేను ఇక్కడ తీసుకొద్దామని తీసుకొచ్చుండా ఉండాలి, మా పిల్లలు ఇక్కడ పెట్టేసి వచ్చుండా సుబ్రహ్మణ్య రెడ్డి ఇంటికాడ ఆ పాపను. ఇప్పుడు నేను ఇప్పుడు 20 లక్షలు తినేసిన, 20 లక్షలు ఇప్పుడే దొరుకుని బైక్ ఆన్ the spot లో 20కి 20 40 లక్షలు కడతా. నాకు జరిగిన అవమానానికి మా కుటుంబం చేసిన దీనికి మీరు జవాబా చేసుకో, నువ్వు రిపోర్ట్ పెట్టు, ఇచ్చే నేను తీసుకుంటా. ఇప్పుడు నాకు 22,000 అవుతుంది నెలకి నీళ్ళు వదిలేవాడికి, పంప్ ఆపరేటర్లు. వీళ్ళకి 36,000, 22,000, 56,000 అంటే రాష్ట్రంలో ఎంత ఆదాయం వస్తుంది? ఒక నెలకి ఎంత అవుతుంది నాకు? 30 నుంచి 40 వేల రూపాయలు అవుతుంది మెయింటెనెన్స్.
తినకుండా ఉండరు. మేము ఖర్చు పెడతామా డబ్బులు ఎక్కువ? నేను 50 లక్షలు పెట్టుకొని వచ్చిన, నువ్వైతే దీనికోసం వచ్చినా సరే, మేము డబ్బు తినేవాడా డబ్బు తినేవాడా నీ మండలంలో కాదు నియోజకవర్గంలో అడుగు. ఎవరు మీ అన్న నాగార్జున రెడ్డి గారిని అడుగు. ఉదయంతో లేటుకు వస్తే మా ఇంటికాడ వచ్చి స్నానం చేసి టిఫిన్ చేసి వస్తాడు. అడుగు చూడు ఎటువంటి వాళ్ళని చెప్తా. నాకు జరిగిన ఈ అవమానానికి, ఈ క్షోభకి నాకు ఈ సభ చెప్పే కావాలా, లేకపోతే నా కుటుంబం మొత్తంగా వచ్చి ఎంపీ ఆఫీసర్ని నిరాకరించిన కూర్చుంటా. దీనికి ఖచ్చితంగా చెప్పి కావాలి. అయిందా? రెండోది సెక్రటరీ ఉన్నారు. సెక్రటరీ, సర్పంచ్, యూఓపీఆర్డి, ఎంపీడీ గారు మనం కుటుంబం ఒకరికొకరు ఉండాలో ఇది చేసుకోవాలి. నాకు సత్యవేడు మండలంలో పెద్ద పంచాయతీ సత్యవేడు తర్వాత వాళ్ళకి ఎన్నో ఉంటాయి. గవర్నమెంట్ సైడ్ నుంచి మీరు కూడా వాళ్ళు అడుగుతారు, మిమ్మల్ని అడుగుతారు, తప్పులేదు. కలెక్టర్ గారు అడుగుతుంటారు, తప్పులేదు. నాకుండే ఒకటి ఇన్ఛార్జ్, అతనికి 1,90,000 సమస్యలు ఉంటాయి. మీకెవరు, నేను ఎవరు? కోర్టుకు పోతాడు, జైలుకు పోతాడు, డ్యూటీకి వస్తాడు, రాడు, మనకు అనవసరం. రాలేదా వాడి మీద రిపోర్ట్ రాయి ఎంపీడీఓకి. ఎంపీడీఓ గారికి రాయాలా? నువ్వు ఎంపీడీ డిపిఓ రాసేది. డిపిఓతో సర్పంచుల మీద ఎందుకు ఈయన చాడీలు చెప్తాడు? మేము దొంగలా? లేకపోతే ఇంత ఇంత పెద్ద ఇది ఉండింది కదా, ఇన్ని సంవత్సరాలు కూడా ఎప్పుడన్నా ఏ విధంగా జరిగిందా? లేకపోతే ఈయన చెప్పినట్టు ఏ మండలాల కన్నా పోతాం, మేము ఇక్కడనే ఉంటాం సర్పంచులవి. ఈ విధంగా ఎక్కడన్నా హరాస్మెంట్, అన్పార్లమెంట్ ఓట్లు ఇవంతా జరిగేది ఎక్కడన్నా ఉందా? చూడండి, మీరే చెప్పండి, మీరే న్యాయం చెప్పండి. మా తోటి ఎంపీటీసీలు మీకోసం మేము కూడా కష్టపడిన వాళ్ళం. వీళ్ళందరూ వదిలేయండి. మాకు కుటుంబం, భార్య బిడ్డలు లేదా? మేము సొత్తులు అమ్ముకొని రాలేదా? అంటే తిన్నొచ్చినా మేము? నువ్వు దా చెప్తున్నావా మేము దొంగలు చెప్పేదానికా? తిరుపతి నుంచి వచ్చినావా ఇక్కడికి? ఈయన అవిలాలో మీ ట్రాక్ రికార్డు మాకు తెలుసు, తొట్టంబేడులో మీ ట్రాక్ రికార్డు మాకు తెలుసు. కానీ మేము సభ్యతగా మాట్లాడతాం, ఎందుకంటే మీ అన్నంటే మా గౌరవం, మా కుటుంబ సభ్యులు, మాకు బంధువు అనుకుంటారు. ఇప్పుడు కూడా చెప్పాలంటే ఎన్నో చెప్పచ్చు, అది తప్పులు చేసినామా చెల్లించు, సరిదిద్దు. ఎందుకంటే మీరు మీ తర్వాత మీరు మా పెద్దలు, తర్వాత ఎన్నుడు వాళ్ళు. మీరు నాకు పేపర్లో ఇచ్చి చేసిన దానికి మేము శోభ అయిన దానికి మేము ఏదైనా ఇంటర్ దానికి చచ్చిపోయి నేను రాసి పెట్టాం, మా కుటుంబానికి మీరు జవాబుదారా? జవాబుదారా సార్? రండి కదా, తమిళనాడు కాడి నుంచి మేము తినేవాళ్ళమా, 10 రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళం అని 1 కిలోమీటర్ సొంత నేను తెలుసా నీకా? ఎక్కడి నుంచి? చెన్నై కాడి నుంచి ఇదిలో చూసినావా? నువ్వే ఫోటో పట్టుకొచ్చి నువ్వే ఫామ్ లాడు అక్కడ 1 కిలోమీటర్ రోడ్డు నుంచి వస్తుంది. మొన్న 3.5 ఎకరాలు నా కోటి రూపాయలకి 7,000 ఎత్తుకుపోయింది ఇంటికి. సో ఇప్పుడు ఒకటి రద్దు చేస్తుంటా, 50 సెంట్లు అమ్మినా నీ దుడ్డు వచ్చేస్తా, నాకు తీరిపోతుందా? తీర్చేస్తావా? వచ్చి ద్వేషము, కోపము, పగో ఏమీ లేదు. ఎందుకంటే మీరు మా ఊరోళ్ళు కాదు, మా ఇదోళ్ళు కాదు. ఎందుకంటే మనం అందరం మీరు అక్కడి నుంచి ఇక్కడ వస్తారంటే మిమ్మల్ని గౌరవంగా మేము పంపించాలి. సో ఇప్పుడు మాట్లాడినాడు కదా నీకు ముందా, ఆయన గురించి అడగండి, ఆయన గురించి మాట్లాడండి, ఆయన గురించి నన్ను అడగండి. మేము అధికారులతో ఎంత ప్రవర్తిస్తాము, మీకు భయపడుతున్నాం, మీకు విలువిస్తున్నాం, గౌరవిస్తున్నాం. దాని నుంచి మా చేత కానితనము మా ఇదని మాత్రం దయచేసి అనుకోబాకండి.
ఏమైపోతుంది? ఇంకొక 5 లక్షలు అవుతుంది నాకు. చేస్తాను 5 లక్షలు ఖర్చు పెట్టి. నీళ్ళు ఇంకేముంది? వాటర్ లైటే కదా. ఇప్పుడు అది 12 నెలలు చేస్తా. దయచేసి మేము మీకు బిడ్డలు అంటారు, మీకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, మీరు అన్నీ చేసుకునేసారు. మాకు మా బిడ్డలు ఉన్నారు, మేము పెళ్లితో ఇది శ్రీరాము కొత్త మార్పు సర్పంచ్ పెళ్ళి ఒకటి తెచ్చిపోయిన వాళ్ళకి అబ్బాయిని అమ్మాయిని చూసుంటే వాళ్ళ అబ్బాయికి ఆ రోజు వచ్చినారండి, ఒక మాదిరిగా అడిగినారంటే మళ్ళీ మాట్లాడుతూ ఉంటారంట. శ్రీరామ ఎక్కడ? శ్రీరామ
రాజుగారు, దయచేసి రండి, మేము పిలుస్తున్నాం, మాకు గౌరవించండి మీరు. మేము మిమ్మల్ని గౌరవించి మేము పిలుస్తున్నాం, దయచేసి మాకు గౌరవం ఇవ్వండి.
దయచేసి
Please sit there, please, I'm request you. Sarpanch అందరూ కూర్చోండి. జరిగిన దానికి మేము చింతిస్తున్నాం.
జరగడం జరిగింది అంటున్నారు. అంటే 2020లో జరిగినటువంటి పనులకి నన్ను మీరు ఏ రకంగా అడుగుతారు? తీర్మానం 2025లో అడుగుతున్నారు. నేను సర్పంచ్ అయితే 2021లో. సరే పోనీ అయ్యా తీర్మానం అట్టగాడు ఇస్తాను, మీరు నన్ను వాళ్ళు పనిచేసిన వాళ్ళు ఎవరన్నా నన్ను అడిగినారా? అడిగితే నేను తీర్మానం ఇవ్వనని నేనేమైనా తిరస్కరించినానా? సరే అతను రాకపోయినా వేరే వ్యక్తుల ద్వారా అయినా నన్ను సంప్రదించినారా? అది లేదు. వాళ్ళు అడగరంట, నువ్వు ఎంతపై సంతకం పెట్టు అంటే ఏందండి సర్పంచ్ అంటే ఏంది? నేనే వాళ్ళ ఇంటికాడ పని చేస్తున్నానా? వాడి ఇంటికి పోయి నన్ను సంతకం పెట్టమంటారా?
ఎందుకు సార్ ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు
ఏ రకంగా అంటే లేకపోతే నా మీద ఏ రకంగా కంప్లైంట్ చేస్తామన్నారు? రిపోర్ట్ ఏం రాస్తారు? ఏ రాయాలనుకున్నారు రిపోర్ట్?
శ్రీరాములు ఎప్పుడు ఈఓపీఆర్డికి సర్పంచ్కి మధ్య ఈ విధమైన తగాదాలు కానీ ఈ విధమైన ఆరోపణలు కానీ జరగలేదు. సర్పంచులు జరిగిన అవమానం మాకు కూడా జరిగిందని మేము భావిస్తూ చింతిస్తున్నాను. దీనికి మీరేం చెప్పగలుగుతారు, ఏం చేయగలుగుతారు? మేము ఎంపీఓ గారితో చర్చించి మీ మీద చర్యలు కూడా తీసుకుంటాము. కాకపోతే మీరేం సర్పంచులకి ఏం చెప్పగలుగుతారు? సర్పంచులు ఇంత బాధపడుతున్న వాళ్ళకి మీరేం చేయగలుగుతారని ఒకసారి.